భారతి, భారతి,
ఆ వస్తున్నాయా? లే అయ్యా, మెల్లగా.
భారతి, నన్ను క్షమించు భారతి. మన పెళ్లి నుంచి నేను మిమ్మల్ని ఎప్పుడు సుఖపెట్టలేదు. నిన్ను కూతురు నాగా చేసిన భారతి, నన్ను క్షమించు.
ఊకో అయ్యా, ఇప్పుడు అవన్నీ ఎందుకు? అమ్మ రమ్య, నాన్న గోళీలు తీసుకురా బిడ్డ.
తీసుకొస్తున్నా.
ఊకో అయ్యా, నాన్న గోళీలేసి చాయ్ తాగిపి బిడ్డ.
ఇగో నాన్న గోళీలు వేసుకో.
రేపు మాపు మట్లు కలిసిపోయి ప్రాణానికి ఈ మందులు మాకు ఎందుకు భారతి?
ఎందుకయ్యా గట్ల మాట్లాడుతున్నావు? నీకేం కాదు, నువ్వు అసలు దిగులేం పెట్టుకోకు. అయినా నేనుండగా నిన్ను ఎట్లా వదులుకుంటా చెప్పు.
లేదు భారతి, నా చావు నా కళ్ళ ముందే కనబడతాం. యమధర్మరాజు నాతో రమ్మని పోరాటం చూస్తాను. నా రాత రాసిన దేవుడు ఈ రోజు రేపు నా గీత చెరిపేసేలా ఉన్నాడు భారతి.
నాన్న ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు నాన్న? నీకేం కాదు నాన్న.
నా బాధ అంతా ఒకటే తల్లి, నా భార్యకి ఏ భారం లేకుండా చేయాలనుకున్నా. ఎదిగిన నా బిడ్డకు ఘనంగా లగ్గం చేసి నాలుగు అక్షింతలు చేసి ఒక ఇంటిదాన్ని చేయాలనుకున్నా. కానీ ఈ మాయదారి మందుకు బానిసాయి నా కుటుంబ బంధాలని వదిలిపెట్టి వెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది భారతి.
ఎందుకయ్యా ఎందుకట్లా బాధపడుతున్నావు? ఊకే అవే తలుచుకొని అట్లా దిగులు పడకయ్యా, నీకేం కాదు, మేము ఉన్నాం కదా.
నువ్వు అట్లా ధైర్యాన్ని కోల్పోకు నాన్న, నీకు నేనున్నా నాన్న.
తల్లి, ఈ చేతగాని తండ్రి క్షమించు బిడ్డ. నీ గొప్పింటి సంబంధం చేసి ఆ పెళ్లి దానిలో నిన్ను చూసి సంతోషంగా నీ పెళ్ళి ఎగరాలి నా బిడ్డ. కానీ నువ్వే తండ్రి దహన సంస్కరణలు దండేసుకొని నాకు తలబరి పెట్టే రోజు వస్తుంది అనుకోలేదమ్మా.
ఏమయ్యా ఏందయ్యా ఆ మాటలు, ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నావు? నువ్వు అనుకున్నట్టు ఏం జరగదు. నువ్వు దగ్గరుండి మన బిడ్డ పెళ్లి చూస్తావు. ఊకో ఊకో.
లేదు భారతి, నేను ఇంకా బతికే ఆశ కనబడతలేదు. నువ్వు చెప్పిన మాట వినకుండా పచ్చి తాగిపోతాయి పక్క వాళ్ళతో కాళ్ళు చచ్చబడిపోయింది. నువ్వు ఒక్కదానే పదిలో పాచి పని చేసి ఈ కుటుంబాన్ని ఇంటికి వస్తున్నావు భారతి. ఆ రోజు నువ్వు చెప్పినట్టు వింటే ఈ రోజు నాకు ఈ పరిస్థితి వచ్చేది కదా భారతి.
ఎందుకయ్యా జరిగిన దాన్ని ఊకే తలుసుకొని బాధపడతావు? ఊకో.
నువ్వు తాగద్దని గొడవ పడినప్పుడల్లా నీకు మత్త అంటే ఇష్టమా మేమంటే ఇష్టమా అంటే నాకు మత్త అంటే ఇష్టం అని చెప్పేవాడిని. కానీ ఇప్పుడు చెప్తున్నా భారతి, నాకు మీరంటేనే ఇష్టం భారతి, మీరంటేనే ఇష్టం. బిడ్డ, మనకు వెనక ముందు ఎలాంటి అవసరం లేవు. నేనా ఏం సంపాదించలేదు. మన పేదవాళ్ళకున్న ఒకే ఒక ఆయుధం చదువు. నువ్వు మంచి చదువు చదువుకొని ఉద్యోగం సంపాదించి నీ కాళ్ళ మీద నువ్వు నిలబడి మీ అమ్మను బాగా చూసుకో బిడ్డ.
సరే నాన్న, నువ్వు ఏడవకు నాన్న. నువ్వు చెప్పినట్టుగానే నేను మంచిగా చదువుకొని అమ్మను మంచిగా చూసుకుంటా నాన్న. అమ్మ చూసిన సంబంధం చేసుకుంటా నాన్న.
ఈ ఒక్క మాట చాలు బిడ్డ. నేను మంచాల పడ్డప్పటి నుంచి మీ అమ్మ తల్లి తండ్రి మొత్తం చూసుకుంటుంది. భారతి, మరో జన్మ అంటూ ఉంటే నీకు మళ్ళీ భర్తగా వచ్చి నీ రుణం తీసుకుంటా భారతి. రెండు మూడు రోజుల కంటే ఎక్కువ రోజులు ఇంట్లో ఉండే అవకాశం లేదు భారతి. పాడే నా పానమైతుంది, మట్టి కుండే నా తోడవుతుంది, ఊరోజు తగిన గొయ్య నా ఇల్లు అవుతుంది భారతి.
ఎందుకయ్యా అట్లా మాట్లాడుతున్నావు? అయ్యో.
మీకేం కాదు నాన్న.
రమ్య, మన ఎందుకు అర్జెంట్ రమ్మన్నావట? ఎందుకు?
రవి
ఏంటి రమ్య అర్జెంటుగా రమ్మని చెప్పినావు?
రవి ఇంట్లో మా నాన్న పరిస్థితి బాగోలేదు. ఉదయం మా నాన్న మాట్లాడిన మాటలకి నాకు దుఃఖం ఆగలేదు. వాళ్ళు నా మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. వాళ్ళ మాటలు వినకుండా పెడచెవిన పెట్టి చదువు మీద దృష్టి పెట్టలేకపోతున్నా. ప్రేమ ప్రేమ అంటూ నీ వెంట పడుతున్నా. కనీసం ఇప్పటికైనా మన ప్రేమకి పులుస్టాప్ పెడదాం రవి.
అసలు ఏం మాట్లాడుతున్నావు, నీకు అర్థమవుతుందా? ఐదు సంవత్సరాల ప్రేమని ఐదు నిమిషాల్లో మర్చిపోమంటావా? ఇదేనా నీ ప్రేమ?
ప్లీజ్ రవి, నన్ను అర్థం చేసుకో. మా అమ్మ ఇండ్లలో పనిచేసి నన్ను చదివిస్తుంది. మా నాన్న నా పెళ్లి గొప్ప చేయాలని ఎన్నో కలలు కంటాండు. ఇప్పుడు ఆ కలలన్నీ కలలాగే మిగిలించాలా? ఇన్ని రోజులు ఇష్టంతోటే నీతోటి తిరిగినా తప్పు నాదే. దయచేసి నన్ను మర్చిపో.
ఇన్ని రోజులు నాతో తిరిగినావు, నేను లేకపోతే నేను చచ్చిపోతా అన్నావు. ఇప్పుడు మీ నాన్న చావు బ్రతుకుల మధ్యలో ఉన్నాడని మన ప్రేమను చంపేస్తావా?
ఏమే ఈ ప్రేమలు మీ ఫ్యామిలీకి సెట్ కావని మొదలే చెప్పిన, ఇప్పుడు చూసినావా ఎంత దూరం వచ్చిందో?
నువ్వు లేకపోతే నేను లేను అన్నావు కదనే. నువ్వు చెప్పిందే నేను చెప్తున్నా విను. నువ్వు లేకపోతే కూడా నేను చచ్చిపోతా. నమ్మవు కాదు, నాకు తెలుసు నువ్వు నమ్మవు.
రవి, రవి, రవి.
వదలండ్రా నన్ను, వదలండి.
చెప్పేది
సరే రవి, నాకు కొంచెం టైం కావాలి.
చెప్పింది కదరా టైం, కొంచెం వెయిట్.
వెయిట్ చేద్దాం.
అమ్మగారు పనంతా అయిపోయిందండి, పోయొత్తా.
రెండు మూడు నెలల నుండి పని చేస్తున్నావు, డబ్బులు ఎందుకు తీసుకుంటలేవు భారతి?
అది నా బిడ్డకి ఏదైనా మంచి సంబంధం వస్తే పెళ్లి చేద్దాం అనుకుంటున్నానమ్మా. దేవుని దయ వల్ల సంబంధం వస్తే అన్ని పైసలు ఒకసారి తీసుకుంటా అమ్మా.
సరే సరే.
పోయొత్తమ్మా.
నానా నానా నేను కాలేజీకి పోయేత్తా. నానా అమ్మా నేను కాలేజీకి పోతానా, నాన్న లేపి గోళీలేయి.
ఆయన ఇంకా లేవలేదానే? అయ్యో నేను చాయ్ తీసుకొస్తున్నా గానీ నువ్వైతే లేపి టాబ్లెట్లయి.
నానా నానా అమ్మా నాన్న లేపలేడమ్మా. నానా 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 లే నానా నానా నానా
ఏమైందే? ఏమయ్యా ఏమయ్యా ఏమైంది?
నానా అమ్మా నాన్నకేమైందమ్మా?
ఎందుకు లేపలేడు?
నాన్న లేస్తలేడమ్మా.
ఏమయ్యా ఏమయ్యా నిన్నే.
నానా లే నానా. అమ్మా అమ్మా నాన్నకేమైందమ్మా? చెప్పమ్మా. నానా నాన్న లే నానా. నాన్న లే నానా.
నాన్న లే నాన్న, నాన్న ఒక్కసారి లే నాన్న, మమ్మల్ని చూడు నాన్న. అమ్మ లే పాప నాన్నని, నాన్న లే నాన్న.
మీ నాన్న చనిపోయాడని తెలిసింది రమ్య, చాలా బాధపడ్డాను. మన ఇద్దరి పెళ్లి కూడా ఆయన చేతుల మీద జరుగుతుందని ఆశపడ్డా. కానీ ఏం చేద్దాం, ఆ భగవంతుడు తొందరగా తీసుకుపోయిండు. సర్లే, ఏది జరిగినా మనం మంచిగా అనుకోవాలి. నువ్వేం బాధపడకు.
అయినా మన ఇద్దరి గురించి ఏం ఆలోచించినావు?
నేను నిన్నే పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా రవి. మా నాన్న లేడు. ఈ రోజులలో లక్ష లక్షలు ఇచ్చి పోసే అంత కట్నం మా అమ్మ దగ్గర లేదు. అందుకే మన ఇద్దరం లవ్ మ్యారేజ్ చేసుకుందాం.
మరి మీ ఇద్దరిది వేరే కులం కదనే, మీ అమ్మ ఒప్పుకుంటుందా?
ఏం మాట్లాడుతున్నావు సప్న? చదువుకున్న దానివే కదా. ప్రేమకి కులంతో సంబంధం ఏముంది? వాళ్ళిద్దరు ఇష్టపడ్డారు, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు.
సరే, వాళ్ళిద్దరు మాట్లాడుకుంటారు, మనం పోదాం.
రవి, నువ్వేం బాధపడకు, మా అమ్మ నొప్పిస్తా. ఏదేమైనా నువ్వు నాకు కావాలి రవి.
సరే.
సరే, ఇంటి దాకా వచ్చిన ఉండు, మళ్ళీ ఫోన్ చేస్తా.
ఆగు, ఎక్కడి నుంచి వస్తున్నవే? నువ్వు చేస్తున్న పనేంది? మీ నాన్న చావు వార్త ఇంకా నేను జీర్ణించుకోకముందే మళ్ళీ ఇంకో చావు వార్త వినిపిద్దాం అనుకుంటున్నావా? ఎవడు వాడు? నువ్వు చదువుకోమని కాలేజీ పంపిస్తే నువ్వు చేస్తున్న పనేంది?
అమ్మా, రవి నేను ఎంతో కాలం నుంచి ప్రేమించుకుంటాను. రవి లేకుండా నేను బతకలేనమ్మా.
నోర్మై, ఇదే నువ్వు మీ నాన్నకిచ్చిన మాట? ఈ విషయం నలుగురికి తెలిస్తే ఊళ్ళో అందరూ ఏమనుకుంటారు? తండ్రి చనిపోయి సంవత్సరం కూడా కాలేదు, అప్పుడే వాడి కూతురు ఎవరితోనో తిరుగుతుందని నలుగురు నానా రకాలుగా మాట్లాడుకోరా?
అందరితో నాకు సంబంధం లేదు, నాకు నచ్చింది నేను చేస్తానా.
నీకు ఒక మంచి సంబంధం చూసి పెళ్లి చేయాలని నాకు ఆకలేసినా కూడా నీళ్లతోటి కడుపు నింపుకున్నా. మందిళ్లలో ఎంగిలి గిన్నెల కాడ నుంచి కడుగుతూ వస్తున్నా. మగదిక్కులేని సంసారం, సాలీసాలని జీతం, పైసా పైసా నీకోసం కూడా పెడుతున్ననే. కానీ నువ్వు ప్రేమ అని ఎలుగబెడుతున్నావానే? ఛీ!
అమ్మా, నీకొకటే చెప్తున్నా, రవికి మాట ఇచ్చిన పెళ్ళంటూ చేసుకుంటే రవినే చేసుకుంటా.
అంటే అంతా నీ ఇష్టమేనా? ఈ అమ్మ మాటినవా?
ఒసే రమ్య, నాకు ఒక విషయం తెలిసిందే. ఆ రవి మంచి పర్సన్ కాదట, మా ఫ్రెండ్ వాళ్ళ అన్నయ్య చెప్పిండే.
ఏంటిదే, మా ఇద్దరిని చూసి ఓర్వలేకపోతున్నావా?
ఓసి పిచ్చిదానా, చిన్నప్పటి స్నేహితురాలు అని చెప్తున్నా. మీ అమ్మ చెప్పినట్టు విని మీ అమ్మ చూసిన సంబంధం చేసుకోవే, నీ జీవితం మంచిగా ఉంటది. బా నీ నమ్మకే.
వేరే వాళ్ళని కాదే, వాడితోటే పెళ్లి విషయం మాట్లాడడానికి పోతున్నా. మా అమ్మ చెప్తేనే వినలే, నువ్వు చెప్తే వింటానా?
ఏంటి రమ్య, అర్జెంట్గా రమ్మని ఫోన్ చేసినావు?
రవి, మన ఇద్దరి మ్యాటర్ మా అమ్మకి తెలిసింది. మన పెళ్లి గురించి మా అమ్మ ఒప్పుకోవడం లేదు. ప్రతిరోజు నాతో గొడవ పడుతుంది. నాకేం చేయాలో అర్థమైతలేదు. ఒక్కటి మాత్రం నిజం రవి, నువ్వు లేకుండా నేను బ్రతకలేను.
నువ్వు లేకుండా కూడా నేను బతకలేను రమ్య. అలాగని ఒకరిని విడిచిపెట్టి ఒకరు ఉండలేం. మీ అమ్మ ఖచ్చితంగా మన పెళ్ళికి ఒప్పుకోదు. మరి లేచిపోయి పెళ్లి చేసుకుందామా?
వామ్మో, మా అమ్మ చంపేస్తుంది.
ఎందుకు? మీ అమ్మకు నువ్వు అంటే ఇష్టం లేదా?
ఇష్టమే, కానీ ప్రేమ అంటే నచ్చదు.
రమ్య, నేనంటే నీకు అంత ఇష్టమా? నా కోసం నువ్వు ఏమైనా చేస్తావా?
నీకోసం చావమన్నా చస్తా.
నువ్వు చచ్చిపోతే నేనుండేం లాభం రమ్య? నన్ను పెళ్లి చేసుకుంటే మీ అమ్మ నిన్ను ఖచ్చితంగా చంపేస్తుంది. మరి మీ అమ్మనే చంపేస్తే?
ఏం మాట్లాడుతున్నావు రవి?
నేను చెప్పింది కరెక్టే రమ్య. మన ఇద్దరం లేచిపోయి పెళ్లి చేసుకున్నా కూడా మీ అమ్మ నా మీద కేసులు పెడుతుంది. కోర్టు చుట్టూ తిరగాలి, లేకపోతే ఎవరినైనా పెట్టి నన్ను చంపిస్తుంది. నేను చచ్చిపోతే నువ్వు ఉండగలవా చెప్పు? అందుకే అంటున్నా రమ్య, నాన్నే లేనప్పుడు అమ్మెందుకు? ఆలోచించు. నీకు నేను కావాలో మీ అమ్మ కావాలో తేల్చుకో. మళ్ళీ రేపు కలుద్దాం. నేను చచ్చిపోతే నువ్వు ఉండగలవా చెప్పు? అందుకే అంటున్నా రమ్య, నాన్నే లేనప్పుడు అమ్మెందుకు?
రమ్య, జ్వరం వచ్చినట్టుంది. ఆ టేబుల్ దగ్గర టాబ్లెట్ ఉంటే తెచ్చి అమ్మా.
సరే అమ్మా.
బాత్రూమ్ పోయొత్త బిడ్డ.
సరే అమ్మా. హలో, ఎంతసేపు తొందరరా, మా అమ్మ బయటికి పోయింది. ఆ, సరే.
ఏమైంది బయట పడుకోలేదేమ్మా? పడుకో బిడ్డ.
ఇద్దరు కలిసి చంపేశారు కదా, తెల్లారేసరికి ఈ విషయం ఊర్లో అందరికి చెప్తాను.
ఛీ, అసలు నువ్వేనా మనిషివేనా? నీ తల్లిని ప్రియుడి కొరకు నీ తల్లిని చంపుకుంటావా?
ఛీ, నీలాంటి ఊళ్ళో ఉంటే ఊళ్ళో ఉన్న ఆడపిల్లలంతా నువ్వు చేసినట్టే చేస్తారు. ఇటువంటి ఆమెను ఊళ్ళో నుండి గెంటేయాలే.
చేసిన తప్పుకు గెంటి వేయడం కాదు, నడి ఊరిలో ఉరిదీయాలి. ప్రియుడి మోజుల్లో కన్న తల్లిని పొట్టన పెట్టుకుంటావా దరిద్రదాన? నీ భవిష్యత్తు కోసం మీ అమ్మ ఎంతో ఆరాటపడ్డదే. తన ఇష్టాలను కోరికలను చంపుకొని పని చేసిన ఇళ్లలో పాచన్నందిని కడుపు నింపుకుందే. నీ పెళ్లి కోసమని పావులా రూపాయి పోగు చేసుకున్నదే. నా కూతురు భవిష్యత్తు కోసం నేను చచ్చినా పర్వాలేదు అనుకున్నది. అలాంటి దాన్ని నిజంగానే చంపావు కదనే.
నీకు ఆ రోజే చెప్పిన, వాని నమ్మకు, నీ జీవితం నాశనం చేసుకోకని. వాని కోసం అదే కన్న తల్లి చంపుకుంటావు. ఛీ, నువ్వు నా స్నేహితురాలు అని చెప్పుకోవడానికి నాకు సిగ్గైతుంది.
ఛీ, నువ్వు చేసిన పనికి ఈ సమాజం తలదించుకొని సిగ్గుపడుతుంది.
ఇలాంటి దాన్ని ఊరికే మాటలతో వదిలేయకూడదు. చేసిన తప్పుకు శిక్ష అనుభవించాల్సిందే.
ఏం జన్మరని నీకు ఇలాంటి అమ్ముంది కదా.
ఇంకా చూస్తున్నావేందే? పోలీసులకు ఒకసారి ఫోన్ చేయి, చట్టం తన పని తాను చేసుకుంటుంది.
హలో సిఐ గారు.
చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేసిన అమ్మా నాన్నల కంటే ఏది ఎక్కువ కాదు. ఎవడో ప్రేమించిన వారి కోసం తల్లిదండ్రుల ప్రేమను మరిచి మధ్యలో వచ్చిన వారి కోసం కన్నవాళ్లను దూరం చేసుకోవడం అంతకంటే మూర్ఖత్వం ఉండదు. వాడి ప్రేమ గొప్పదైతే అంతకంటే గొప్పది మన అమ్మ నాన్నలది. మేం చేసిన తప్పు మరెవరు చేయకూడదని ఒక యథార్థ సంఘటన ఆధారంగా కొన్ని కల్పితాలతో చేసిన కథ ఈ లఘు చిత్రం. మేము సమర్థించేది అందరి ప్రేమికులను ఉద్దేశించి కాదు, ఇలా చేసిన వారి కోసం మాత్రమే. సమాజంలో కొంతమంది అయినా మా ఈ షార్ట్ ఫిల్మ్ చూసి మారతారని, కటకటాల పాలు కాకుండా ఉంటారని ఆశిస్తూ మీ రొడ్డ యాదగిరి.